హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. ఒకప్పుడు సురపురి రాజ్యంలోని ఒక మారుమూల గ్రామంలో కేశవుడు అనే కుర్రవాడు ఉండేవాడు. కేశవుడికి చిన్నప్పుడే తల్లిదండ్రులు పోవడంతో నా అన్నవాళ్లు ఎవరూ లేక గాలికి పెరిగాడు. కష్టపడి పనిచేసి ఆ వచ్చిన డబ్బులతో పొట్టను నింపుకునేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక కేశవుడికి తన జీవితం మీద విసుగు పుట్టింది. తాను కష్టపడి పనిచేయడం కాకుండా ఏదైనా తెలివిగా ఆలోచించి డబ్బులు సంపాదించాలని అనుకున్నాడు. ఆ గ్రామానికి చివర రెండు మైళ్ళ దూరంలో శిథిలావస్థలో ఉన్న ఒక కోట ఉంది. వందేళ్లకు ముందు పెద్ద పెద్ద బురుజులతో, పూల తోటలతో అతి వైభవంగా ఉన్న ఆ కోట రాజా భూపతి వంశానికి చెందినది. యుద్ధంలో రాజా భూపతి ప్రాణాలు పోగొట్టుకున్న తరువాత ఆ కోటను కొల్లగొట్టారు. అయితే ఇప్పటికీ ఆ గ్రామానికి వచ్చిన ప్రజలందరూ తప్పకుండా ఆ కోటను వీక్షించి వెళతారు. ఆ వైభోగాన్ని తలుచుకుంటారు. అలా ఆ గ్రామం ఒక యాత్రాస్థలంగా మారింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కోటను చూసి దాని గత చరిత్ర కూడా తెలుసుకోవాలన్న ఉత్సాహాన్ని చూపించేవారు. ఇది గమనించిన కేశవుడు ఊళ్ళో కొంతమందిని కలిసి ఆ కోట విశేషాలన్నీ సంగ్రహించుకుని అక్కడికి వచ్చే యాత్రికులకు ఆ కోటను గురించి చెప్పసాగాడు. వాళ్ళు సంతోషించి తమకు తోచింది అతడి చేతిలో పెట్టేవారు. అలా కేశవుడికిప్పుడు కాలం హాయిగా సాగిపోతోంది. ఒకరోజు కేశవుడికి ఇంకొక ఆలోచన వచ్చింది. అప్పట్నుంచి వచ్చిన యాత్రికులకు కోట విశేషాలు చెప్పడంతో పాటు తాను రాజా భూపతికి ముని మనవడని, ఆ రాజవంశస్థుడేనని, కాలం కలిసిరాక ఈ దురవస్థలో ఉన్నానని చెప్పుకోసాగాడు. ఇది విన్న చాలామంది అంత గొప్ప వంశస్థుడికి ఇటువంటి దుర్గతి పట్టిందని బాధపడి ఎక్కువ ధనం ఇవ్వసాగారు. అలా కేశవుడి జీవితం మరింత హాయిగా నడవసాగింది. ఒకసారి ఎప్పటిలాగే కేశవుడు కోట విశేషాలు చెబుతూ తానెవరన్నది చెప్పుకోసాగాడు. ఇంతలో గుంపులో నుంచి ఒక వ్యక్తి బయటికి వచ్చి, ఒరే, నువ్వు కేశవుడివి కదూ? చిన్నప్పటినుంచి ఇక్కడే గాలికి పెరిగినవాడివి. నీ గురించి నాకు తెలియదనుకుంటున్నావా? ఆ వంశస్థుడని అబద్ధాలు చెబుతున్నావా అని అందరి ముందు చీవాట్లు పెడతాడు. దాంతో అంతమందిలో కేశవుడి పరువు పోవడంతో పాటు వచ్చిన వాళ్ళందరూ అతడిని తిట్టి డబ్బులు ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. అప్పట్నుంచి కేశవుడు తాను రాజవంశానికి చెందినవాడు అని చెప్పకుండా కోట గురించిన విశేషాలు మాత్రం చెబుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి కోటను చూడటానికి వచ్చిన వాళ్లలో సుమారు వంద ఏళ్లు కలిగిన ఒక వృద్ధుడు హుందాగా ధరించిన దుస్తులతో ముఖంలో తేజస్సు వెలుగుతూ ఉండగా కేశవుడి వద్దకు వచ్చి, బాబు, నువ్వు కేశవుడివి కదూ అని అడుగుతాడు. అవును అంటాడు కేశవుడు. ఆ వృద్ధుడు కేశవుణ్ణి పక్కకు తీసుకెళ్లి, నీ కుడి భుజం మీద ఉన్న మచ్చను చూపెట్టు అని అడుగుతాడు.
దానికి కేశవుడు ఆశ్చర్యపోతాడు. నా భుజం మీద ఉన్న పుట్టుమచ్చ గురించి ఇతడికెలా తెలుసు అని అనుకుంటాడు. కేశవుడి భుజం మీద మచ్చను చూసిన తర్వాత ఆ వృద్ధుడు కేశవుడితో, నువ్వు ఈ కోట విశేషాల గురించి చెబుతున్నావు కదూ, నీకు ఈ కోటకు మధ్య ఉన్న సంబంధం గురించి తెలియదా అని అడుగుతాడు. అప్పుడు కేశవుడు, నాకు ఈ కోటతో ఏం సంబంధం? గతంలో నేను రాజా భూపతి మునిమనవణ్ణి అని చెప్పుకున్న సంగతి ఇతడికి తెలిసిపోయి ఇలా అడుగుతున్నాడా అని మనసులో అనుకుని, ఏం సంబంధం లేదండి అని చెబుతాడు. ఇది విన్న వృద్ధుడు, నిజమే, నువ్వు రాజా భూపతి మునిమనవుడివి అన్న విషయం నీకెలా తెలుస్తుంది అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు తాతగారు అని అడుగుతాడు కేశవుడు. దానికి ఆ వృద్ధుడు, చూడు బాబు, వంద ఏళ్ల క్రితం రాజా భూపతి గారు యుద్ధంలో మరణించిన తరువాత ఈ కోటను కొల్లగొట్టడంతో అతడి కుమారుడు అంటే మీ తాత సామాన్యమైన జీవితాన్ని గడిపాడు. నీ తండ్రి హయాంలో అసలు మీరు రాజవంశస్థులు అన్న విషయమే ఎవరికీ తెలియకపోయింది. ఇక నువ్వు చిన్నప్పుడే నీ తల్లిదండ్రులను పోగొట్టుకున్నావు. మీ వంశం గురించి కాదు కదా, నీ గురించి కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. మేం కూడా కొన్ని రోజులకు పొరుగు రాజ్యానికి వెళ్ళిపోయాము. తరువాత నా మనవడికి మాళవ దేశంలో ఉన్నతోద్యోగం రావడంతో అక్కడికి వెళ్ళిపోయాం. అటుపై నీ వంశం గురించి నీ గురించి తలుచుకుని ఎంతో బాధపడ్డాను. ఇన్ని రోజులకు నిన్ను చూసినందుకు చాలా సంతోషంగా ఉంది అని ఆప్యాయంగా కేశవుణ్ణి దగ్గరకు తీసుకుని అతడి తలను నిమురుతాడు. తరువాత సురపురి రాజ్యంలోని తన సొంత భవనానికి తీసుకుని వెళతాడు. అక్కడ గోడకు తగిలించి ఉన్న నిలువెత్తు చిత్రపటాన్ని చూపి, ఇతడే బాబు మీ ముత్తాత రాజా భూపతి అని చూపిస్తాడు. రాజా భూపతి చిత్రాన్ని చూసిన కేశవుడు నిర్ఘాంతపోతాడు. దానికి కారణం అతడి పోలికలన్నీ తనలో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఆ తరువాత తాను నిజంగా రాజా భూపతి వంశానికి చెందినవాడేనన్న నమ్మకం కలిగింది కేశవుడికి. ఒకప్పుడు తాను పొట్టకూటి కోసం అబద్ధమాడిన విషయం నిజమైనందుకు ఆశ్చర్యపోయాడు. తరువాత వృద్ధుడికి కృతజ్ఞతలు తెలుపుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత కూడా కేశవుడు అక్కడికి వచ్చే యాత్రికులకు ఆ కోట గురించి విశేషాలు తెలుపుతూ కాలం గడిపాడు. అయితే ఆ తర్వాత ఎప్పుడూ ఎవరికీ తాను రాజవంశానికి చెందినవాడని చెప్పుకోలేదు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాదొక సందేహం. ఒకప్పుడు వచ్చిపోయే యాత్రికులకు తాను రాజవంశీయుడు అని చెప్పుకున్న కేశవుడు ఆ తరువాత తాను నిజంగానే రాజా భూపతి మునిమనవడు అని తెలుసుకున్న తర్వాత ఆ సంగతిని ఎందుకు దాచిపెట్టాడు? అలా చెప్పుకుని ఉంటే అతడు మరింత ధనాన్ని సంపాదించి ఉండవచ్చు కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు.
దానికి విక్రమార్కుడు తానెవరో తెలియనప్పుడు ఆ వంశస్థుడి వాడే అని అబద్ధం చెప్పి డబ్బులు సంపాదించాడు కేశవుడు. అయితే తాను అదే వంశానికి చెందినవాడు అని తెలిసిన తరువాత ఆ వంశపు కీర్తి ప్రతిష్టలు నిలబెట్టాలని అనుకున్నాడు. తను ఆ వంశస్థుడి వాడే అని చెప్పుకుంటే అంతవరకు ఆ వంశపు వైభోగం గురించి మాట్లాడుకునే వాళ్ళందరూ కేశవుడికి పట్టిన దుర్గతి గురించి మాట్లాడుకుంటారు. ముందు తరాల వారందరూ రాజా భూపతి గురించి, అతడి వైభోగం గురించి కాకుండా తన గురించి, తన దురదృష్టం గురించే మాట్లాడుకుంటారు. కాబట్టి తాను ఆ వంశస్థుడి వాడినని చెప్పుకోకుండా ఆ వంశపు కీర్తి ప్రతిష్టలను అప్రతిష్టపాలు చేయకుండా నిలబెట్టాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.